పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్లో ఉన్నారు కదా, సో పొలిటికల్లో ఎలా అనిపిస్తుంది, రూలింగ్ ఎలా అనిపిస్తుంది బ్రో? ఏం చెప్తారు యాజ్ యూత్గా, మీరు ఏం చెప్తారు?
బావుందన్న.
బాగుంది.
ఆ!
మరి పవన్ కళ్యాణ్ని చాలామంది ట్రోల్ చేశారు కదా రీసెంట్గా,
మిగతా హీరోలు కూడా ట్రోల్ చేస్తారు కదా! కామన్ కదన్న అది మామూలుగా.
అవునా?
ఆ!
అంటే పొలిటికల్లో ఉన్నారు కదా, ఆయన మంచి మూవీస్ తీసుకుంటే మంచి లైఫ్ ఉండిద్ది. సో ఎందుకు ఈ పొలిటికల్లోకి వచ్చి అన్నన్ని మాటలు అనిపించుకోవడం అందరితో?
ప్రజల కోసం మామూలుగా.
ఈయన కూడా మంచి పనులు చేస్తాడు, ఈయన కూడా లేదా కరప్షన్లోకి వెళ్ళిపోయి ప్రజల్ని ముంచేసే అవకాశం ఉండిద్ది అంటారా?
అది మ మనం చెప్పలేం కదన్న అలాగా.
అవునా? మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు యూత్ అందరూ తిరుగుతారు కదా, గెలిపించుకున్నారు కదా, నమ్మకం అనేది ఉంటుంది కదా, ఆ నమ్మకం లేదా మీకు?
ఆ! ఉందన్న.
ఉంది. పొలిటికల్లోకి వచ్చాక ఎవరు ఎలా ఉంటారో కానీ చెప్పలేమంటారు.
ఆ! అంతే.
పవన్ కళ్యాణ్ మీద మీ ఉద్దేశం ఏంటి?
మంచి మనిషన్న.
మంచి మంచి.
ప్రజల కోసమే పార్టీ పెట్టి
ఓకే, మరి ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ని ఎలా చూడాలనుకుంటున్నారు?
సీఎంగానే
సీఎం. ఎందుకు సీఎంగా చూడాలనుకుంటున్నారు?
ప ఇప్పుడు అందరియి చూస్తున్నాం కదన్న సీఎంగా. ఆయన పార్లమెంట్‌లో వెళ్తే ఎలాగుంటదో చూద్దామని.
ఎలా అనిపిస్తుంది అసెంబ్లీలో చూస్తుంటే? ఎలా అనిపిస్తుంది ఆయన మాట తీరు? ఎలా అనిపిస్తుంది? ప్రజలకు ఉపయోగపడేలాగా ఉన్నాయా? టేక్ it easy minds లాగా కనపడుతున్నాయా ఆయన లక్షణాలు?
ప్రజలు ప్రజలకు ఉపయోగపడేలా ఉంది.
అవునా?
ఆ!
సో పొలిటికల్లో పొలిటికల్లో వన్ ఆఫ్ the best లీడర్గా రాబోయే రోజుల్లో మీలాంటి యూత్కి, ఏపీకి మంచి లీడర్గా కనపడే అవకాశం ఉండిద్దా లేదా?
ఉండుద్దన్న.
ఉండిద్ది.
ఆ!
మరి coming to movies, Harihara Veeramallu movie, O G movies ఎలా ఉండబోతున్నాయి ఈసారి?
బావుంటాయన్న అయి.
అవునా?
ఆ!
ఏం బాగో అంటున్నారు ఈసారి, క్రేజ్ తగ్గిద్ది, అంతేం ఉండదు, హైప్ ఏమి ఉండదు అంటున్నారు.
ఏది తగ్గదన్న, చాలా సంవత్సరాల తర్వాత వస్తుందిగా.
అవునా?
ఐదు సంవత్సరాల తర్వాత సినిమా అది.
ఎన్ని సంవత్సరాలు అయినా కూడా షెడ్యూల్ ఇవ్వట్లేదు, అప్డేట్ ఇవ్వట్లేదు, ఏమీ చెప్పట్లేదు అని అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్తున్నారు కదా,
ఈ మరి పార్లమెంట్‌లో మీటింగ్‌ల వల్ల లేట్ అవుతుందనుకుంటాను సినిమా.
బిజీ షెడ్యూల్ వల్ల.
ఆ!
అవునా? సో అనుకున్న రేంజ్లోనే కనపడతాడా పవన్ కళ్యాణ్ గారు? పాత రోజుల్లో పవన్ కళ్యాణ్ మనకు కనపడతాడా స్క్రీన్ మీద ఈసారి లేదా?
ఖచ్చితంగా కనపడతాడన్న.
ఏమో మరి హరిహర వీరమల్లు మూవీలో మాట వినాలి సాంగ్ పాడారు కదా, ఎలా అనిపించింది ఈ సాంగ్? ఆయన ఓన్ వాయిస్తో పాడారు, అది కూడా నెంబర్ ఆఫ్ లాంగ్వేజెస్లో, ఎలా అనిపించింది?
బావుందన్న.
బాగుందా?
ఆ!
అంటే దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు కదా, మాట వినాలి సాంగ్ కూడా బాగాలేదు అని చెప్పి పవన్ కళ్యాణ్ ట్రోల్ చేస్తున్నారు కదా.
అది కామన్ కదన్న, ప్రతి సాంగ్‌ని ట్రోల్ చేస్తాం.
అవునా? ఇలా ట్రోల్ చేస్తే కెరియర్లో ఎఫెక్ట్ ఉండిద్ది కదా పవన్ కళ్యాణ్కి, అందరు నెగిటివ్ అయిపోతున్నారు కదా, పొలిటికల్లోకి వచ్చాక చాలా వరకు డివైడ్ అయిపోతుంది.
చాలా హీరోలు ట్రోల్ చేస్తున్నారు కదన్న, ఆళ్ళ కెరియర్ కూడా ఏమవుతలేగా.
అవునా?
పట్టించుకోకూడదు.
ఓకే, ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఎప్పటి నుంచి నీకు?
చిన్నప్పుడు నుండి ఇష్టం అన్న.
అవునా? ఏం చెప్తావు ఒక మాటలో పవన్ కళ్యాణ్ గురించి?
ఆయన చెప్పారు కదా! అమ్మా నాన్న పవన్ కళ్యాణ్ అని, సేమ్ అంతే.
Okay, thank you.